గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినము ఒక వ్యక్తి కొరకు మనం తెలుసుకుందాం. అతని పేరే అదోనియా. అదోనియా కొరకు చాలాసార్లు ఆ పేరు మనం విన్నాము. కానీ అతని యొక్క జీవిత చరిత్ర పూర్తిగా తెలియనటువంటి వారు మనలో అనేకులు ఉంటారు. కొంచెము వివరాలు ఈ దినము అతని కొరకు మనము తెలుసుకుందాము. బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలుల మొదటి రాజు సౌలని, రెండవ రాజు దావీదని, మూడవ రాజు సొలొమోను అని చెప్పుకుంటూ ఉంటాము. ప్రతి రాజును దేవుడు తన ప్రణాళిక చొప్పున ఏర్పాటు చేసుకున్నాడు. సౌలు భక్తిహీనత ఎంతగా దేవుని బాధించింది అంటే సౌలును రాజుగా చేసినందుకు దేవుడే పశ్చాత్తాపడ్డాడట. తరువాత దేవుని ప్రణాళిక చొప్పున గొర్రెల కాపరి అయినటువంటి దావీదును దేవుడు రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు ఒక్క బత్షెబా విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాలలో కూడా దేవుని హృదయానుసారుడిగానే బ్రతికాడు. దావీదు తరువాత దేవుడు అనుకున్నాడు సొలొమోనును రాజుగా చెయ్యాలి అని. సొలొమోను మాత్రమే కాకుండా దావీదునకు చాలామంది కుమారులు ఉన్నారు. అబ్షాలోము, అదోనియా, ఇంకా చాలామంది కుమారులు దావీదును కలిగి ఉన్నాడు. రాజ్యాధికారం దక్కించుకోవాలని అబ్షాలోము ప్రయత్నం చేశాడు. కానీ అతని ప్రయత్నాలన్నీ విఫలమైపోయినాయి. అతడు మధ్యలోనే చనిపోయాడు. అయితే అబ్షాలోముకు మరి సహోదరుడైనటువంటి అదోనియా అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతని కొరకు మరి మొదటి రాజుల గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి యాభై మూడు వచనాల్లోనూ, రెండవ రెండవ అధ్యాయము పదమూడు నుండి ఇరవై ఐదు వచనాల్లోనూ కనబడుతుంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి.
దావీదు వృద్ధుడైపోయాడు. అబీషగు అనే చిన్నది ఉపచర్య చేస్తుంది. సొలొమోనును రాజుగా చేస్తానని యెహోవా తోడని మరి దావీదు బత్షెబాకు మాటిచ్చాడు. అంతేకాదు, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో చూసినట్లయితే తన వద్ద సమావేశమైనటువంటి కొందరు మనుషుల సమక్షంలో మరి దావీదు ఈ మాటలు పలికినట్లుగా మనం చదువుతూ ఉన్నాము. ఈలోగా అబ్షాలోము తమ్ముడైన అదోనియా మరి ఇక నేనే రాజును అనుకుని రథాలను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరుగులెత్తుటకు యాభై మంది మనుషులను ఏర్పాటు చేసుకున్నాడట. అతడు గర్వించిన వాడై అని రాయబడింది. ఈ గర్వించిన వాడు అనేటువంటి మాటకు మనం అర్థం చూసినట్లయితే సింహాసనాన్ని ఆక్రమించుకోవటానికి అతడు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు. అతడు ఒక కుట్ర చేశాడు అంటే అప్పటికప్పుడు కాదు, కానీ అతడు ముందు నుంచి ప్రణాళికలు వేసుకుంటూ వస్తున్నాడు. సొలొమోనును రాజుగా చేస్తానని దావీదు అన్న మాట అదోనియాకు తెలుసు. తెలిసినప్పటికీ కూడా అతడు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాడు. ఏది చేసినా దావీదు మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్న కారణం మరి అదోనియా అనుకుంటున్నాడు, నేను రాజవడం నా తండ్రికి ఇష్టమే, సొలొమోను ఏమాత్రము కూడా యోగ్యుడు కాదు, అన్ని రకాలుగా నేనే యోగ్యుడను అని చెప్పి దావీదుకు తెలియకుండానే మరి ఎన్నో ఏర్పాట్లను చేశాడు. అంతేకాదు, ఒక గొప్ప విందును కూడా ఏర్పాటు చేశాడట. నా యొక్క పట్టాభిషేకానికి ముందు మీ అందరికీ కూడా నేను గొప్ప విందును ఏర్పాటు చేస్తున్నాను. నేను రథాలను రౌతులను పెట్టుకుంటున్నా, నాకు ముందు పరుగులెత్తుటకు యాభై మంది మనుషులను ఏర్పాటు చేసుకుంటున్నా, నా తండ్రి మౌనంగా ఉన్నాడు అంటే నా తండ్రికి నేనంటే ఇష్టం. ఏనాడు కూడా నా తండ్రి ఇలా ఎందుకు చేస్తున్నావని నన్ను అడగలేదు. కాబట్టి నన్ను రాజును చేయటం నా తండ్రికి ఇష్టమే అనేటువంటి అపోహను ప్రజల మధ్యలోనికి తీసుకుని వెళ్ళాడు. ఆ మాటలను అనేకులు అంగీకరించినట్లుగా కూడా ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. మరి సైన్యాధిపతి అయిన యోవాబే కావచ్చు, యాజకుడైన అబ్యాతారే కావచ్చు, మరి కొంతమంది శూరులు కావచ్చు, అదోనియా పక్షమున చేరిపోయారు. అతనికి సహాయం చేయటం ప్రారంభించారు. అదోనియా రాజు కావటం దావీదుకు ఇష్టమేనేమో అనుకొని వీళ్ళందరూ కూడా అదోనియా పక్షానికి వెళ్ళిపోయారు. పట్టాభిషేకానికి ముందు మీ అందరికీ గొప్ప విందు చేస్తున్నాను రండి అని చెప్పి అదోనియా తన యొక్క తోటి రాజకుమారులను, అలాగునే శూరులను, అలాగునే సైన్యాధిపతిని, యాజకుణ్ణి అందరినీ పిలిపించుకున్నాడు. పిలిపించుకొని అక్కడ ఒక గొప్ప విందును చేస్తున్నాడు. హంగు ఆర్భాటాలతో విందు కొనసాగుతూ ఉంది. మరి ఈ సమయంలో మరి సొలొమోను పక్షమున మాట్లాడేవారు ఎవరో ఒకరు లేకపోతే ఈ యొక్క సింహాసనం చేజారిపోయి పూర్తిగా అదోనియాకు వశమైపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. అప్పుడు అదోనియా గనుక రాజైతే బెత్షెబా కానీ, బెత్షెబా కుమారుడైనటువంటి సొలొమోను కానీ, ఇంకా దావీదు దగ్గర ఉన్నటువంటి నమ్మకస్తులైన యాజకులు కావచ్చు, శూరులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి ప్రాణాలన్నీ కూడా మరి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితిలోనికి వచ్చేస్తూ ఉంది. ఆ సమయంలో మరి దేవుడు నాతాను ప్రవక్తను వాడుకున్నాడట. వాడుకుని ఈ యొక్క నాతాను ప్రవక్త బెత్షెబా దగ్గరకు వెళ్ళాడు. బెత్షెబా దగ్గరకు వెళ్ళి ఆమెకు బోధించటం ప్రారంభించాడు. బోధించి, అమ్మా, నువ్వు దావీదు నొద్దకు వెళ్ళు, దావీదుతో నేను చెప్పిన మాటలన్నీ కూడా నీవు జాగ్రత్తగా నీవు వివరించు, నీవు మాట్లాడుతూ ఉండగా నేను కూడా రాజు దగ్గరకు వస్తాను, వచ్చి నీ మాటలను నేను దృఢపరుస్తాను అని చెప్పి బోధించి మరి బెత్షెబాను దావీదు నొద్దకు పంపించాడు నాతాను ప్రవక్త. ఈ యొక్క బెత్షెబా దావీదు దగ్గరకు వెళ్ళి నమస్కరించి ఇలాగున మూడు విషయాలను చెప్పింది. ఒకటి, యెహోవా తోడని సొలొమోనుదే రాజసింహాసనమని నీవు వాగ్దానం చేశావు కదా అని చెప్పింది. రెండవదిగా, రాజైన దావీదు అనగా నీకు తెలియకుండా మరి అదోనియా తనకు తానే రాజుగా ప్రకటించుకుంటున్నాడు అనే విషయాన్ని చెప్పింది. మూడవదిగా, నీవు ఇప్పుడు మౌనంగా ఉంటే అధికారంలోనికి వచ్చిన తరువాత అదోనియా నన్ను నా కుమారుణ్ణి ఏమాత్రము కూడా బ్రతకనివ్వడు అనేటువంటి విషయాన్ని చెప్పింది. ఈ మూడు విషయాలను ఆమె చెప్తూ ఉండగానే ప్రవక్త అయిన నాతాను కూడా ఆ యొక్క స్థలానికి వచ్చి ఆ మాటలను దృఢపరిచాడు. రాజుతో మాట్లాడుతున్నాడు. రాజా, నీ పక్షమున ఉన్న మమ్మల్ని బెత్షెబాను, బెత్షెబా కుమారుడైన సొలొమోనును తప్ప అందరినీ అదోనియా విందుకు ఆహ్వానించాడు. దీని అర్థం అతడు మమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నాడనే కదా. మీరు త్వరగా ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకోకపోతే మా అందరి ప్రాణాలకు ముప్పు కలుగుతుందని చెప్పాడు. వెంటనే దావీదు సొలొమోనును అభిషేకించడానికి అర్హులైన యాజక బృందాన్ని ఏర్పాటు చేశాడు. ఆ రోజుల్లో సాంప్రదాయ గౌరవానికి గుర్తుగా కంచరగాడిదను అధిరోహించేవారు. సొలొమోనును దావీదు యొక్క కంచరగాడిద మీద ఎక్కించి గీహోను దగ్ గీహోను వాగు దగ్గరకు పంపించాడు. గీహోను వాగు బహు ప్రాచీనమైనది. ఏన్రోగేలు ఈ ప్రదేశానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. గీహోను వాగు దగ్గర సొలొమోను పట్టాభిషేకం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏన్రోగేలు ప్రదేశంలో అదోనియా పట్టాభిషేకం ఏర్పాట్లు జరుగుతున్నాయి. గీహోను ఏన్రోగేలు మధ్య దూరం ఎంతో తెలుసా? ఐదు వందల గజాల దూరం మాత్రమే.
దావీదు సొలొమోనుకు పట్టాభిషేకం చేయిస్తున్నాడు, చేయించాడు కూడా అనే సమాచారాన్ని యాజకుడైన అబ్యాతారు కుమారుడైన యోనాతాను అదోనియా దగ్గరకు తీసుకుని వచ్చాడు. వెంటనే అదోనియా వెనక ఉన్న వారంతా భయపడి ఎవరింటికి వారు పారిపోయారు. అదోనియా కుట్ర అక్కడితో విఫలమైపోయింది. అదోనియా ఇక నాకు మరణదండన తప్పదని గ్రహించి వెంటనే ప్రత్యక్షపు గుడారములో ఉన్న బలిపీఠపు కొమ్ములను పట్టుకున్నాడు. బలిపీఠం అత్యంత పవిత్రమైనది. అప్పటి ప్రజలు ఏమి నమ్మేవారు అంటే బలిపీఠం దైవికమైన కాపుదలకు గుర్తు అని విశ్వసించేవారు గనక అదోనియాను క్షమించవలసి వచ్చింది. సొలొమోను అతనితో మరి ఇట్లా మాట్లాడాడు, అదోనియా, నీలో దుష్టత్వం కనిపించనంత కాలం నీకే హాని నేను చేయను. నీలో దుష్టత్వం కనబడిన మరుక్షణం మరణదండన తప్పదని హెచ్చరించి అదోనియాను పంపించేశాడు. ఆ తరువాత దావీదు మరణించి తన పితరుల సమాధుల యొద్ద పాతిపెట్టబడ్డాడు. దుష్టునిలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని ఎంతకాలం దుష్టుడు దాయగలడు? క్షమాపణ దొరికిందిలే, ఇక బ్రతికానులే, మంచిగా బ్రతికి కనీసం మంచి జీవితాన్ని జీవిద్దాం అనే జ్ఞానం దుష్టునికి మనస్సుకు కానీ ఎప్పుడూ దూరంగానే ఉంటుంది కదా. దుష్టుడైన అదోనియా ఎంతో కాలం మౌనంగా ఉండలేకపోయాడు. ఒకానొక దినాన అదోనియా బత్షెబా దగ్గరకు వచ్చాడట. వచ్చి, దావీదునకు ఉపచర్య చేసిన అబీషగు అను చక్కని చిన్నదాన్ని నాకిచ్చి పెండ్లి చేసుకొనటానికి సొలొమోను ద్వారా నాకు అనుమతిని ఇప్పించమని అడిగాడట. పూర్వపు దినాలలో గతంలో పాలించిన రాజు భార్యలను కొత్తగా సింహాసనం అధిష్ఠించిన రాజు తీసుకోవటం ప్రపంచ విధానాలలో ఒకటిగా ఉండేదట. ఒకవేళ అలాగే జరిగితే గనక అబీషగు అని చిన్నది సొలొమోనుకు భార్య అవుతుందేమో గాని అదోనియాకు భార్య కాదు. కుట్రలో విఫలమైపోయి ఉన్నటువంటి అదోనియా ఇలాంటి ప్రమాదకరమైన కోరికను బత్షెబా ద్వారా సొలొమోనుకు తెలియచేశాడు. అదోనియాలో దాగి ఉన్న దుష్టత్వం మరొకసారి సొలొమోనుకు స్పష్టమైంది. వెంటనే సొలొమోను యెహోయాదా కుమారుడైన బెనాయాకు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడో తెలుసా? అదోనియాను చంపేయమని. వెంటనే బెనాయా అదోనియాను చంపేశాడు. ఇలా అదోనియా జీవితం అర్ధంతరంగా ముగించబడింది. చూసారా? గర్వము, అహంకారము, దేవుని నిర్ణయాలను తృణీకరించుకుంటూ వెళ్ళడం, వీటిని బట్టి చివరకు అదోనియా ఏం సంపాదించుకున్నాడో.
దీనిని బట్టి చూస్తే మనకేమర్థమవుతుంది అంటే, ఎన్నోసార్లు మనము తప్పిదంలో బ్రతుకుతున్నప్పటికీ కూడా దేవుడు క్షమిస్తూ అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. ఆయన అవకాశం ఇస్తున్నాడు కదా అని చెప్పి అదే పాపంలో అదే గర్వంతో జీవిస్తే గనక ఎప్పటికైనా ఎవరికైనా అదోనియాకు పట్టిన గతి వంటి గతి తప్పదు. అదోనియా కోసం ఈ మాటల ద్వారా మీరు కొంచెమైనా మరి సమాచారాన్ని తెలుసుకున్నారు అని నేను అనుకుంటున్నాను. ఈ మాటలు గనక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా ఈ యొక్క ప్రోగ్రాంలో మీరందరూ కూడా దీవించబడ్డారు అని నేను నమ్ముతున్నాను. మా కొరకు, మా పరిచర్యల కొరకు కూడా ప్రార్థించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము నాయన అదోనియా కొరకు కొన్ని మాటలను మీరు మాకు తెలియచేశారు. ఈ మాటలను విన్న మేమందరము కూడా ప్రభువా, అదోనియా వంటి గర్వము కానీ, నీ యొక్క ఉన్నత ఉద్దేశాలను తృణీకరించే మార్గాలను కానీ ఎన్నుకొనకుండా నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి. ఈ మాటలు మా జీవితాలకు ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేయనట్లుగా, దుష్టత్వమును విడిచి మంచి మార్గాన్ని ఎన్నుకునే మనస్సును మీరు మాకు అనుగ్రహించి కృప చూపించండి. ఈ మాటలను ఆలకించిన ప్రతి బిడ్డను కూడా దీవించి నీ కృపలతో వర్ధిల్లపరచమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.